హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. టమాటా చట్నీ టిఫిన్లోకి అండి. పక్కన అన్నం అయితే ఉడుకుతుంది. నేను ఈరోజు పప్పుచారు కాయాలి. పప్పు అయితే కుక్కర్లో పెడతాను ఫ్రెండ్స్. మీరు ఈ పూట ఏం వండుకున్నారో నాకు కామెంట్ పెట్టండి. నేను రాత్రి పప్పు అయితే నానబెట్టానండి. మిక్సీ పట్టాను మినప్పప్పు. వీలైనంత సన్నగా కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్క అయితే తరిగి అందులో కలిపాను. జీలకర్ర, వంట సోడా కూడా వేసానండి. మరి వీడియో తీస్తున్నాను అనుకున్నాను, మరి అది ఎలా మిస్ అయిందో వీడియో అయితే చూపించలేదు. ఈ చట్నీ అయితే గారెలోకి అండి. ఫ్రెండ్స్, నాకు ఇక్కడ అన్నం అయితే ఉడికింది. నేను ఇప్పుడు పప్పు అయితే పొయ్యి మీద పెడతాను కుక్కర్లో, తొందరగా ఉడుకుద్ది. పప్పుచారు అండి. పప్పుచారు అయితే కాసేసాను. ఇప్పుడు తాలింపు పెడుతున్నాను. వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఎండుమిరగాయలు, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసేసాను. తాలింపు అయితే పెడుతున్నాను. పక్కన మూకుడు కనిపిస్తుంది కండి. ఇప్పుడు ఆ మూకుడు ఇటేపుకి అయితే పెట్టి నేను గారెలు అయితే వేయాలి. ఫ్రెండ్స్, మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ కోసం ఎంతగానో చూస్తున్నాం. సపోర్ట్ చేసేవారిని బట్టి చాలా చాలా thanks అండి మీ అందరికీ. ఫోన్ అంటే లోపల ఉందా? ఫ్రెండ్స్, మేము గారెలు వేసుకుంటున్నామండి ఈరోజు టిఫిన్ మాకు. మీరందరూ ఏమి టిఫిన్ వేసుకుంటున్నారో కామెంట్ పెట్టండి.
ఇవాళ గుడికి వెళ్తాగా, అది బెగెళ్ళి చిన్నారావు లోన తోలి నువ్వు వచ్చి నేను వచ్చేస్తాను. నేను పనిలో నుండి అటు వెళ్ళిపోయి ఆ గేదెల కాడ ఉండి రెండింటికి వస్తాను నీ దగ్గరికి.
అన్నీ రాలేదు నుంచో.